దయచేసి లింక్ మళ్ళీ నేను ఫ్రెష్గా పెట్టాను, డిస్క్రిప్షన్లో లింక్. మీరు యూట్యూబ్ ఛానల్లోకి ఎంట్రీ అవగానే దయచేసి మీరు నా ఛానల్లో డిస్క్రిప్షన్లో లింక్ ఉంటుంది, ఆ లింక్ ద్వారా మీరు రావచ్చు. దయచేసి యూట్యూబ్ యూట్యూబ్ డిస్క్రిప్షన్ లింక్ మీరు డిస్క్రిప్షన్లో డిస్క్రిప్షన్లో లింక్ ఉంటుంది, ఆ లింక్ ద్వారా మీరు లైవ్లోనికి రావచ్చు. కాబట్టి దయచేసి ఎనీహౌ ఎవరైనా సరే టెస్ట్ మనీ మెసేజ్ ఓకే వచ్చారు. సిస్టర్ జాయిన్ అయ్యారు. జాయిన్ అయ్యారు. ఓకే అక్క, వందనాలు అక్క. మధ్యలో మా సిస్టరే, సిస్టర్ పేరు నవనీత అక్క. కాబట్టి ఆమె ఈ సమయంలో ఒక పాట పాడి మనకు సువార్త విధానంలో పాట పాడతారు. ఎనీహౌ ఏదైనా పర్లేదు, ఏ సాంగ్ అయినా పర్లేదు, దయచేసి పాట పాడాల్సిందిగా మనవి చేస్తున్నాం. అక్క పాడండి.
ఓకే సార్, మాకు ఈ అవకాశం ఇచ్చిన యోహాన్ బ్రదర్కి వందనాలు. దేవుని కీర్తన ద్వారా స్తుతిద్దాము. ఏమివ్వగలనయ్యా నా యేసయ్యా, నీవు చేసిన మేలులకై. నేనేమివ్వగలనయ్యా నా యేసయ్యా, నీవు చేసిన మేలులకై.
నిన్ను గూర్చి లోకమంత చాటనా, ఊపిరి ఉన్నంత వరకు పాడనా. నిన్ను గూర్చి లోకమంత చాటనా, ఊపిరి ఉన్నంత వరకు పాడనా. ఏమివ్వగలనయ్యా నా యేసయ్యా, నీవు చేసిన మేలులకై. గురిలేని నా జీవిత పయనంలో దరిచేరి నిలచిన నా దేవుడవు. మతి లేక తిరుగుతున్న నన్ను శృతి చేసి నిలిపిన నా దేవుడవు. ఎందుకింత నాపై ప్రేమ, వర్ణింపలేను నా యేసయ్యా. ఎందుకింత నాపై ప్రేమ, వర్ణింపలేను నా యేసయ్యా. నిన్ను గూర్చి లోకమంత చాటనా, ఊపిరి ఉన్నంత వరకు పాడనా. నిన్ను గూర్చి లోకమంత చాటనా, ఊపిరి ఉన్నంత వరకు పాడనా. గలనయ్యా నా యేసయ్యా, చేసిన మేలు నేనేమివ్వగలనయ్యా నా యేసయ్యా, నీవు చేసిన మేలులకై. ఈ లోకంలో నాకు ఎన్ని ఉన్నను, నీవు లేని జీవితం వ్యర్థ.